Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో ఇప్పటి వరకు 31 మ్యాచ్ మాత్రమైతే కంప్లీట్ అవ్వడం జరిగింది. 32వ మ్యాచ్ వచ్చేసరికి గుజరాత్ టైటాన్తో ఢిల్లీ క్యాపిటల్ తలపడనుంది. మ్యాచ్ గురించి ప్రివ్యూ ఓవరాల్గా తెలుసుకుందాం. అదేవిధంగా Playing 11 ఎలా ఉండబోతుంది అనేది కూడా తెలుసు. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024లో మ్యాచ్ నెంబర్ 32 ఢిల్లీ క్యాపిటల్స్తో గుజరాత్ టైటాన్స్ అయితే తలపడనుంది. మ్యాచ్ వచ్చేసరికి అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్ వచ్చేసరికి ఇరు జట్ల యొక్క Playing 11 ఎలా ఉండబోతుంది, అదేవిధంగా match prediction ఏ విధంగా ఉండబోతుంది, match pitch report ఎలా ఉండబోతుంది అనేది పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుని ముందుగా ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్లయితే ఢిల్లీ క్యాపిటల్ ఇప్పటి వరకు 6 మ్యాచ్లు ఆడడం జరిగింది IPL 2024లో. అందులో 2 విజయాలు నమోదు చేయడం జరిగింది, 4 మ్యాచ్లు ఓడిపోవడం జరిగింది. 2 విజయాలతో 4 పాయింట్లతో 9వ స్థానంలో కొనసాగుతుంది ఢిల్లీ క్యాపిటల్స్ వచ్చేసరికి. ఢిల్లీ క్యాపిటల్ రీసెంట్గా జరిగిన లక్నో సూపర్ జాయింట్ పైన 6 వికెట్ల తేడాతోని అద్భుతమైన విజయం నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్తోని ఒక విజయం నమోదు చేయడం జరిగింది. 2 విజయాలతోని ఢిల్లీ క్యాపిటల్ 9వ పొజిషన్లో కొనసాగుతుంది. అదేవిధంగా మిగతా 4 మ్యాచ్లు అంటే 4 మ్యాచ్లు దారుణంగా అంటే దారుణంగా ఓడిపోవడం జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ మంచి ప్రదర్శన కనబరిచిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్ దానికి వచ్చినట్లయితే బ్యాటింగ్లో చూసుకుంటే అంటే పృథ్వీ షా కానీ, డేవిడ్ వార్నర్ కానీ, రిషబ్ పంత్ కానీ, అభిషేక్ పోరెల్ వంటి వాళ్ళు మాత్రం అయితే బ్యాటింగ్లో మాత్రం అయితే భీకర అంటే భీకరంగా ఫామ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. Prithvi Shaw, David Warner and Rishabh Pant మాత్రం అయితే భీకరమైన ఫామ్లో కొనసాగుతున్నారు. వీళ్ళు మాత్రం అయితే వీళ్ళు ప్రతి మ్యాచ్లో వీళ్ళు ముగ్గురులో ఇద్దరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణిస్తూనే ఉన్నారు ప్రతి మ్యాచ్లో కూడా. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్ వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ కానీ, ముఖేష్ కుమార్ కానీ, ఇషాంత్ శర్మ కానీ, ఖలీల్ అహ్మద్ కానీ రాణించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అటు బౌలింగ్లోని ఇటు బ్యాటింగ్లో ఢిల్లీ క్యాపిటల్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తుంది. ముఖ్యంగా జాక్ ఫ్రేజర్ విషయానికి వచ్చినట్టయితే ఢిల్లీ క్యాపిటల్కు వెన్నుముకగా అంటే వెన్నుముకగా మారిండని చెప్పుకోవచ్చు. కీలక సమయంలో జాక్ ఫ్రేజర్ వచ్చేసరికి అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు. మొన్న గత లక్నో సూపర్ జైంట్తో జరిగిన మ్యాచ్లో అద్భుతంగా రాణించడంతోనే జాక్ ఫ్రేజర్ విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ అటు బౌలింగ్లోను కానీ ఇటు బ్యాటింగ్లోను కానీ సమిష్టిగా అయితే కనబడుతుంది. మరి ఓవరాల్గా Playing 11 విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి పృథ్వీ షా కానీ, డేవిడ్ వార్నర్ కానీ, షై హోప్స్ కానీ, రిషబ్ పంత్ కానీ, ట్రెంట్ స్టబ్స్ కానీ, అక్షర్ పటేల్ కానీ, జాక్ ఫ్రేజర్ కానీ, కుల్దీప్ యాదవ్, ముఖేష్ కుమార్, ఇషాంత్ శర్మ, ఖలీల్ అహ్మద్, షేక్ పోరెల్ వంటి ప్లేయర్స్ మాత్రం అయితే ప్లేయింగ్ 11లో కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 చూసుకుంటే మాత్రం అయితే చాలా అంటే చాలా బాగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. గుజరాత్ టైటాన్స్తో జరిగే మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ ఎలా రాణిస్తే, ఏ విధంగా రాణిస్తుంది అనేది ఆ రోజు రివ్యూలో తీసుకుందాం. అదేవిధంగా గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్టయితే గుజరాత్ టైటాన్స్ IPL 2024లో ఇప్పటి వరకు 6 మ్యాచ్లు ఆడడం జరిగింది. 6 మ్యాచ్లో 3 మ్యాచ్లు గెలిచి 3 మ్యాచ్లు ఓడిపోవడం జరిగింది. పాయింట్ పట్టికలో చూసుకుంటే మాత్రం 6వ ప్లేస్లో మాత్రమే కొనసాగుతుంది మన గుజరాత్ టైటాన్స్ మాత్రమైతే. రీసెంట్గా జరిగిన రాజస్థాన్ రాయల్తో మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ అద్భుతమైన విజయం నమోదు చేయడం జరిగింది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో మాత్రం చివరిలో రషీద్ ఖాన్ అద్భుతంగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. గుజరాత్ టైటాన్స్ ఈ మ్యాచ్లో అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్యాటింగ్లో చూసుకుంటే శుభ్మన్ గిల్ కానీ, సాయి సుదర్శన్ కానీ, మాథ్యూ వేడ్ కానీ, అభినవ్ మనోహర్ వంటి ప్లేయర్స్ మాత్రం అయితే భీకరంగా ఫామ్లో ఉండడం జరిగింది. వారితో పాటు రీసెంట్గానే రషీద్ ఖాన్ కూడా భీకరమైన ఫామ్లోకి రావడం జరిగింది. గుజరాత్ టైటాన్స్కి ఇది కలిసి వచ్చే అంశం కూడా అని చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో రషీద్ ఖాన్ ఫినిషింగ్ దశలో ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించడంతోనే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో మన గుజరాత్ టైటాన్స్ ఎలా రాణిస్తుందో, ఏ విధంగా రాణిస్తుందో అయితే చూడాలి. ఓవరాల్గా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకున్నా కానీ, బౌలింగ్ పొజిషన్లో చూసుకున్నా కానీ ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే సాయి సుదర్శన్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, అదేవిధంగా అభినవ్ మనోహర్, మాథ్యూ హెడ్ కానీ, రాహుల్ త్రిపాఠి, రషీద్ ఖాన్ ప్లేయర్ మాత్రం అయితే భీకర అంటే భీకరమైన ఫామ్లో ఉన్నారు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే కానీ మోహిత్ శర్మ కానీ, రషీద్ ఖాన్ కానీ, ఉమేష్ యాదవ్ కానీ, నూర్ అహ్మద్ కానీ, జాన్సన్స్ అంటూ ప్లేయర్స్ మాత్రం అయితే రాణించడం జరుగుతుంది బౌలింగ్ పొజిషన్లో. వాళ్ళు బౌలింగ్లోను ఇటు బ్యాటింగ్లోను గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే సమిష్టిగా అంటే సమిష్టిగా రాణిస్తుందని చెప్పుకోవచ్చు. మ్యాచ్ మ్యాచ్కి మాత్రం అయితే గుజరాత్ టైటాన్స్ ఇంప్రూవ్మెంట్ అయితే పెరుగుతూనే ఉంది. మరి కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ మాత్రమైతే ఒక మ్యాచ్లో తగ్గుతూనే పెరుగుతూ వస్తూనే ఉన్నాడు. గత మ్యాచ్లో చూసుకుంటే శుభ్మన్ గిల్ అద్భుతమైన కెప్టెన్సీ కూడా వహించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీం కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగా ఉండబోతుంది. సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్, విజయ్ శంకర్, షారుఖ్ ఖాన్, అభినవ్ మనోహర్, మాథ్యూ హేడ్, రాహుల్ త్రిపాఠి, రషీద్ ఖాన్, మోహిత్ శర్మ, ఉమేష్ యాదవ్, నూర్ అహ్మద్, జాన్సన్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఆడబోతుంది. మరి ప్లేయింగ్ 11 విషయాన్ని చూసుకుంటే మాత్రం అయితే ప్లేయింగ్ 11 చాలా అంటే చాలా బాగుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీములు కూడా సమవుజ్జులుగానే కనిపిస్తున్నాయి. అటు బ్యాటింగ్ పొజిషన్లో కానీ ఇటు బౌలింగ్ పొజిషన్లో కానీ రెండు టీములు కూడా సమవుజ్జులుగానే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది అయితే చూడాలి. ఓవరాల్గా ఈ మ్యాచ్ వచ్చేసరికి నరేంద్ర మోడీ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగనుంది. ఈ పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి ఈ విధంగానే ఉండబోతుంది. పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా బ్యాటింగ్కు అనుకూలంగానే ఉండబోతుంది. గత మ్యాచ్ చూసుకుంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో దాదాపు 190 నుంచి 200 పరుగులు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. గత మ్యాచ్లు చూసుకుంటేనే మనకు అర్థమవుతుంది బ్యాటింగ్ ఎంత అనుకూలంగా ఉంటుందో. నరేంద్ర మోడీ పిచ్ వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా బ్యాటింగ్కి అనుకూలించే అవకాశం అయితే గట్టిగా అంటే గట్టిగానే కనిపిస్తుంది. అదేవిధంగా టాస్ గెలిచిన టీం మొదటగా అయితే ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసే రికార్డులు అయితే ఎక్కువగా అంటే ఎక్కువగా ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ 60% చేజింగ్ చేసిన టీంలే గెలవడం జరిగింది. అందుకే టాస్ గెలిచిన టీం మాత్రం అయితే మొదటగా ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకు రెండు టీంలు వచ్చేసరికి 3 సార్లు తలపడ్డాయి. 3 మ్యాచ్ల్లో గుజరాత్ టైటాన్స్ 2 గెలవగా ఢిల్లీ క్యాపిటల్స్ వచ్చేసరికి ఒక మ్యాచ్ గెలవడం జరిగింది. మన మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ అద్భుతమైన విజయం సాధిస్తుంది. మీ ప్రిడిక్షన్ మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. నా ప్రిడిక్షన్ మాత్రం అయితే గుజరాత్ టైటాన్స్ పైన ఢిల్లీ క్యాపిటల్ అద్భుతంగా అంటే అద్భుతమైన విజయం నమోదు చేస్తుందని నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.